ఊరికి ఏదైనా చేస్తే కదా వచ్చి తిరుక్కొని పోతారు, వాళ్ళు రారు.
నమస్తేనా?
హైదరాబాద్ కూకుంటారు పోయి. ఎవరైనా అంతే మేడం. మైసూరు కూతురు వచ్చింది, బూట్లు వేసుకుంటా వచ్చింది మన రాన కంటికి.
సర్లే, ఇంతవరకు అనిపిలా.
నువ్వేమని అనుకో మేడం, నేను నిజం చెప్తున్నాను. ఎవరు జగన్ కానీ ఎవరు కానీ రాజకీయ వాడే కాదు అసలు. నేను వాస్తవం చెప్తాను మీకు.
మీకేం చేయలేదా ఇప్పుడు?
ఏం చేస్తున్నారు సార్? ఏం చేసి పక్కన పెట్టు. ఇప్పుడు మా ఎమ్మెల్యే ఉన్నాడు, వచ్చిన కొత్తలో వచ్చినాడు, ఈ అమ్మాయిని పింఛను వస్తుంది పట్టుకొని పోతాడు అంతే. ఇంకేం చేస్తున్నారు అందరూ అంతే,
ఇల్లు ఇవ్వాలా మీకు? ఎంత రేట్లు పెంచేసి నువ్వు నీ ఆవేదన కరెక్టే.
అన్నీ పెరిగిపోతున్నాయి సార్.
మనం ఇన్ని రోజులు దొంగలే ఉన్నారు.
అందరూ దొంగలే.
ఒక వ్యక్తి వచ్చాడు, పవన్ కళ్యాణ్ గారు వచ్చారు ప్రజలకు మంచి చేయడానికి. అదే మీరు చూసింది కరెక్టే.
ఇచ్చిన వాళ్ళకే ఇస్తున్నారు, కయ్యగాలి కానీ ఇల్లు వాసలు కానీ సహాయం ఇచ్చిన వాళ్ళకే ఇస్తున్నారు.
నీకు ఇవ్వడం లేదేమి?
మా లాంటి వాళ్ళకి ఏమి ఇచ్చినారు చూడ, అంత పడిపోయి చూడట్టున్నదా?
మీకు ఒక విషయం చెప్తాను. పవన్ కళ్యాణ్ గారు రాజకీయాల్లో డబ్బు సంపాదించుకోవాలని రాలే, ప్రజలకు మంచి చేయాలని. ఆయనకి సినిమా తీస్తే 200 కోట్లు 300 కోట్లు వస్తుందమ్మా. ఆయన గెలవకపోయినా కౌలు రైతులు ఎవరన్నా చనిపోతే 1,00,000 రూపాయలు ఆయన సొంత డబ్బు ఇస్తున్నాడు. వైజాగ్ లో ఆయన సొంత డబ్బులు 50,000 ఇచ్చారు బోట్లు కాలిపోతే. ఎక్కడ ఏ సమస్య ఆయన ఏం గెలవలే. 2 చోట్ల ఎమ్మెల్యేకి ఓడిపోయాడు ఆయన.
సరేలే.
వేల కోట్లు ఉంది కదా జగన్మోహన్ రెడ్డికి, వేల కోట్లు ఉంది కదా. ఎవరికైనా ఇంతవరకు సహాయం చేసింది మీరు చూసారా? మీరిద్దరు ఎక్కడన్నా టీవీలో అయినా ఎక్కడైనా పేపర్లో అయినా టీవీలో అయినా చూసాం మనము ఒక రూపాయి ఎక్కడైనా సహాయం చేసింది?
వేల కోట్లు పక్కన పెడితే ఆయనే కదా సీఎం.
వాళ్ళు చేయరు. సహాయం చేసే మనసు వాళ్ళకి లేదు. ఒకసారి పవన్ కళ్యాణ్ గారిని ఈసారి ఆశీర్వదించండి. మేమైతే ఓటుకు డబ్బులేం. మీరు ఇన్ని రాజకీయ పార్టీలు చూశారు కదా, ఓటుకు డబ్బులు ఇచ్చారు కదా వాళ్ళు. ఎలక్షన్ ముందు రోజు వస్తారు, 1000 ఇస్తారు, 2000 ఇస్తారు. ఇప్పుడు మధుసూదన్ రెడ్డి అని చెప్పినట్లు 2000 కోట్లు దోచుకున్నాడు. ఎలక్షన్ ముందు వచ్చారు కదా వాళ్ళ కూతురు, ఆయన ఒకే ఒక కారు ఉన్నది వాళ్ళకి, 10 లక్షల రూపాయలు ఆ కారు విలువ. ఈ రోజు మధుసూదన్ రెడ్డికి 20 కార్లు ఉన్నాయి. ఒక్కొక్క కారు కోటి రూపాయలు, లక్షల్లో కాదు కోటి, కోటిన్నర. నమ్ముతారా మీరు?
సరేలే,
20 కార్లు ఉన్నాయి.
నాకేం తెలుసు, నాకు తెలుసా, నాకు తెలుసు,
మీరు ఎలా చూస్తారు? ఆయనే చెప్పాడు నాకు BMW, Benz, ఆడి ఇంకా లేని కార్లనే ఉన్నాయి ఆయన ఇంట్లో.
నాకేం తెలుసు.
అర్థమైందమ్మా? ఎందుకు అంత డబ్బులు వచ్చాయి ఆయనకి? మీ ఊరికి ఏమి చేయకపోయి, మన నియోజకవర్గంలో ఏమి అభివృద్ధి చేయకపోయి మొత్తం డబ్బులు వాళ్ళు తింటే ఆయనకు అంత డబ్బులు వచ్చాయి. ఎక్కడ ల్యాండ్లు ఉంటే అక్కడ కబ్జా చేయడం, దోచుకోవడం, దాచుకోవడం, బెదిరించడం. నువ్వు సమస్యను అడిగితే నీ పైన కేసు పెట్టడం. ఎస్సీ ఎస్టీలైనా ఎస్సీ ఎస్టీ కేసు పెడతారు. అర్థమైందమ్మా నేను చెప్పేది? మీరు అడిగింది కరెక్టే.
అర్థమైందిలే.
అన్ని రాజకీయ పార్టీలు ఇన్ని రోజులు ఉన్న రాజకీయ పార్టీలు అలానే ఉన్నాయి. ఎలక్షన్ ఏ వాళ్ళ ఆలోచన ఏంటి? ఈ ప్రజలు అమ్ముడు పోతారు, 1000కి కకృతి పడతారు అనే ఆలోచనలో వాళ్ళు ఉన్నారు. మీరు కకృతి పడడమా పడకపోవడమా మీ ఇష్టం.
అవును, అది మట్టి నిజమే.
ఇంకొకసారి జగన్ కోటేస్తే మన కిడ్నీలు కూడా అమ్మేస్తాడు. ఉన్న ఆస్తులు, ప్రభుత్వ ఆస్తులన్నీ తాకట్లు పెట్టేశారు.
కల్తీ
ఎందుకంటే పప్పు బెల్లాలాగా నువ్వు చెప్పావు కదా, ఇప్పుడు ఉన్న వాళ్ళకే ఇస్తున్నారు, మొత్తం వైసీపీ వాళ్ళకే ఇస్తారు పథకాలైనా ఏదైనా 10 మందికి ఇస్తారు. కానీ గ్యాస్ పెంచిన రేటు నువ్వు కొనాల్సిందే, గ్యాస్, పప్పు, ఉప్పు, ఆయిల్ ప్యాకెట్ అన్ని నువ్వు కొనాల్సిందే కదా.
పప్పు కొనాల్సింది.
జనసేన పార్టీకి మిగతా పార్టీలకి అది తేడా. మేము ఓటుకు డబ్బులేం.
సమస్య అంటే నిలబడతాం.
నువ్వు సమస్యని మాకు ఫోన్ కొడితే గంటల్లో అయ్యే పని అయితే గంటల్లో, రోజుల్లో అయ్యే పని అయితే రోజుల్లో నీ సమస్య పరిష్కరిస్తాం.
జగన్ ఒక ఛాన్స్ అడిగితే ఇచ్చినారు కదమ్మా అందరూ. ఇప్పుడు అలా మనం అనుభవిస్తున్నాం కదా. ఎవరు తెలుసు మీకు? ఆయన తెలుసు కదా. ఏదైనా సమస్య ఉంటే ఆయన షర్టు పట్టుకుని అడగచ్చు. నేను హామీ ఇస్తున్నా దానికి ఆయన నిలబడతాడు ఏ సమస్య ఉన్నా మీ ఊరికి. సరేనా?
మా నంబర్ ఉంది, నీకు అర్ధరాత్రి సమస్య అయినా ఫోన్ చేయండి.
మీ సమస్యలన్నీ వాలంటీర్ని అడిగారు కదా, కానీ చేయరు కదా. ఒక్కసారి ఆలోచించండి, మార్పు రావాలి.
నేను ఖచ్చితంగా బాధ్యత తీసుకుంటున్నాను.
ఎప్పుడు వాళ్ళు వీళ్ళే కాదు కదా, ఒక్కసారి ఆలోచించండి.
మీ ఆవేదన కరెక్టే అమ్మా.
తెలుసు, ఆయనకి తెలుసు, నాగరకు తెలుసు.
ఇన్ని సంవత్సరాలు ఉన్న రాజకీయ పార్టీలు అలాంటివే, మీకు అందుబాటులో ఉండరు.
అవును,
ఒక్కసారి బద్దలు గెలిచిపోతే ఆడ పోయి కూకుంటాడు పార్లమెంట్ లో, ఏమిరా వాడా జరిగిందో సావు బతుకు ఎట్లా చేసుకుంటాడు. ఈ మనిషి అంటే బూట్లు రెండు షూ వేసుకుని వచ్చి స్టైల్ గా కార్యక్రమం పెద్ద పెద్ద అన్ని తెలిసిన ఒక్క నా ఓడి కూడా మంచి రాజకీయ నాయకుడే లేడు.
కరెక్ట్.
ఎందుకు అవన్నీ మాట్లాడేది?
సరే మీరు మాకు ఓటేసి చూడండి, మార్పు మీరు అనుకునే మార్పు మేము చేసి చూపిస్తాం.
మాకు డబ్బులు అడగలే స్వామి, ఆస్తి అడగల, మాకు ఉండే పరిస్థితులు బాగుంటే చాలు.
అవును, అన్ని ఉంటే
ఇప్పుడు
పరిస్థితి
మనకు అవసరం లేదు కదా.
ఆస్తి గీస్తి అని దేవుడు ఇచ్చేదే
బాగుపడాలంటే
కాదు
కదమ్మా.
నువ్వు పవన్ కళ్యాణ్నే చూడాల.
కాదన్నా, మీకు ఒకటి చెప్తాను వినండి.
అందుకనే మాకు డబ్బు అడగమేనా మేము కూలి చేసుకుని బతుకుతాం.
అవును
మా కాలువలు మాకు కావాల్సిన పనులు జరిగితే
అవును,
అంతే కదా మీరు అనుకునేది.
మాకు చాలు.
ఇప్పుడు ప్రభుత్వం నుంచి మనకేం కావాలి? మనకేం తిండి పెట్టడు ఎవడు. మనం ఎందుకు ఓటేస్తాం? మనకి తాగడానికి నీళ్లుందా, డ్రైనేజ్ కాలువలు ఉన్నాయా, లైట్లు ఉన్నాయా, రోడ్లు ఉన్నాయా, ఇవే కదా మనం అడిగేది.
రోడ్లు ఉన్నాయా?
మనకేం బోవ పెట్టడు కదా ఎవడు. మనం కష్టపడి,
ఎవరు బెటరు, మనం కష్టపడుకోవాలి.
మనం కష్టపడాలి, మనం తినాలి, అది మటుకు వాస్తవం.
మనం కూలీ చేసి, మనం కష్టపడి మనం కొనుక్కొని తినాల్సిందే. మనకి కనీసం కాలువలు లేదు, రోడ్లు లేదు, లైట్ లేవు, ఏమి చేయకపోతే మళ్ళీ ఎందుకు ఓటేయాలి మనము?
వాడి పథకాలు మనం అడిగామా? వాడి ఇచ్చేవి మనం అడిగామా? మనకు కావాల్సినవి చేస్తే అవన్నీ అవసరం లేదు కదా.
ఒక పక్క పథకాలు ఇస్తున్నాడు, 10,000, 15,000 ఇస్తున్నాడు. కరెంటు బిల్లు పెంచా, ఉప్పు పెంచా, పప్పు పెంచా, గ్యాస్ పెంచా, అన్ని పెంచేసి మనకి ఇచ్చేది 15,000, మన దగ్గర లాక్కునేది 1,20,000.
గ్యాస్.
ఇంకా లాక్కుంటారు ఎక్కువ,
కోట 300, కోట 300 తీసుకో.
చెప్తున్నా.
అవును,
ఇంకా ఎక్కువ లాక్కుంటారు మళ్ళా ఇంత విని విని.
మద్యపాన నిషేధం అన్నాడు కదమ్మా, మద్యపాన నిషేధం అన్నాడు, చేశాడా? 5 సంవత్సరాలు అయిపోతుంది.
కల్తీ మనతో నడిపిస్తున్నాడు.
ఇంకా మరి మాట తప్పను మడమ తిప్పను అనే మాటకు అర్థం ఏముంటది? సన్న బియ్యం ఇంటింటికి సన్న బియ్యం అన్నాడు, ఇచ్చే బియ్యం కూడా ఇంటింటికి అన్నాడు. ఇచ్చే బియ్యం కూడా మీరు వెళ్ళి రోడ్డు పైన ఏడో తెచ్చుకోవాలి కదా.
అవునే, లేదు ఊళ్ళో
మీ ఇంటికి ఇస్తున్నారా బియ్యము? ఎక్కడ తెచ్చుకుంటున్నారు మీరు? ఊరు లోపలికి వెళ్ళి. మీ ఇంటికి రాదు, ఆడికి వస్తే ఆడి నుంచి తెచ్చుకోవాలి,
అంతే.
ఇంటి దగ్గరికి వాళ్ళు వచ్చి
ఇంటికాడికి రాదు.
ఇంటి దగ్గర రాదు, ఇంటి దగ్గరకైతే
కదా. అదే
మేడం ఆ చెట్టు కాడ రాసేటారు మేడం, ఆ నిలబెట్టుకుని వేస్తాం నిలబెట్టుకుంటాం
రాదు. ఒక చెట్టు పెట్టేస్తారు, రావి చెట్టు చూడమ్మా, ఆడ పెట్టేస్తారు
అదే ఊరు ముందర రాగి చెట్టు కాడ పెడితే అందరూ వెళ్ళి లైన్ నిలబడి తెచ్చుకోవాలి.
అంతే అంతే
అంతే.
ఈ రేషన్ షాప్ ఉన్నప్పుడు అట్టే కదా చేస్తున్నాం. షాప్ దగ్గర పోయి నిల్చుకొని
ఆహా, ఇప్పుడు
ఇక్కడ అంతే
తెచ్చుకుంటున్నాము అంతే కదా.
మీరు ఒకటి మీరు మాకు ఓటేసి గెలిపిస్తే మీరు ఇలా మాట్లాడే అవకాశం కూడా ఉండదు.
అవునే అవునే.
ఎందుకంటే మీకు సమస్యలు లేకుండా మేము చేస్తాం.
సరే.
నేను ఒకటే చెప్తున్నాను కదా నీకు, మేము ఓటుకు డబ్బులు ఇమ్మా, నువ్వు ఓటేసి, నువ్వు నిజాయితీకి ఓటేయి, నువ్వు అంటే ప్రజలు, మీరు నిజాయితీకి ఓటేసి మమ్మల్ని
అంతేలే.
అప్పుడు ఏది కావాలో నన్ను అడుగు, నేను చేస్తాను.
అడగచ్చు. షర్టు పట్టుకొని అడుగు, షర్టు పట్టుకొని అడుగు.
అది
మిగతా రాజకీయ పార్టీలు ఎందుకు రాలేదు నేను చెప్పాను నీకు ఎగ్జాంపుల్. ఓటుకు ముందు రోజు, ఎలక్షన్ ముందు రోజు వచ్చి నీకు 1000 ఇస్తే అమ్ముడు పోతావు, నీకు 1000 ఇస్తే అమ్ముడు పోతావు అనే రకంగానే రాజకీయ పార్టీలు ఉన్నాయి.
చెప్పినావులే, 100 రూపాయలు కనుక పడతారు ఇప్పుడు ఉండే దాంట్లో
అమ్ముడు పోయేది ఏమన్నా
ఇప్పుడు
500 అనుకో, 2000 ఇచ్చినానికి అన్న, నీకు 1000 రూపాయలు ఇచ్చినావు అనుకో, నేను చూసేదిలా.
సార్, సార్
2000 ఇచ్చేలా అన్న, ఏమైనా చూస్తా నేను.
మళ్ళీ వాడు ఎందుకు వస్తాడు నీకు?
వాస్తవం. మళ్ళీ రాడు కాదు నువ్వా?
ఎందుకు వస్తాడు?
అది
ఇప్పుడు నీకు 2000 ఇచ్చాడు ఉండు
మళ్ళీ 5 సంవత్సరాల తర్వాతే కనపడతాడు నీకు.
అంతే
కాదమ్మా, నీకు 2000 ఇచ్చాడా?
సరే.
నీకు 2000 ఇచ్చాడా? నియోజకవర్గం అంతా ఇవ్వాలంటే ఎంత అవుతుంది? 50 కోట్లు అవుతుంది.
అవుతుంది
నువ్వు కష్టపడిన డబ్బు ఎక్కడన్నా దానం అట్లా పనిచేస్తావా?
కొంచెం
ఎట్లా దోచుకున్న డబ్బులే పంచుతాడు.
అది
50 కోట్లు సంపాదించాలి. నెక్స్ట్ ఎలక్షన్ కి మళ్ళీ 50 అంటే ఇప్పుడు 50 అంటే నెక్స్ట్ 10 100 కోట్లు.
అర్థమైంది అన్న.
మళ్ళీ ఆ తర్వాత వాళ్ళ పిల్లలకి 200 కోట్లు సంపాదించాలి. మరి అభివృద్ధి ఎక్కడ చేస్తాడు? నీ సమస్య ఎక్కడ పరిష్కరిస్తారు?
అది కదా అది.
అది మీరు ఆలోచించి ఓటుకి డబ్బులు వాళ్ళు ఇస్తే తీసుకోండి. ఎందుకంటే దోచుకున్న డబ్బులే. వాళ్ళ నాయన వాళ్ళ తాతలు ముత్తాతలు సంపాదించిన డబ్బు దాన ధర్మాలు చేయడెవడు.
కాదు,
ఓటుకి డబ్బులు ఇస్తే తీసుకోండి, కానీ జనసేనకు ఓటేసి చూడండి.
గ్లాసు గుర్తుమా, సరేనా?
గ్లాస్ గుర్తు. నీ ఆవేదన ఇలా రాకుండా మేము చూసుకుంటాం.
సరేనన్నా.
నీకు సమస్య అంటే ఫోన్ చెయ్యి, మేము ముందు నిలబడతాం.
ఇవన్నీ మధుసూదన్ రెడ్డి ఎమ్మెల్యే ఉన్నాడు కదా, వాళ్ళ కూతురు ఎమ్మెల్యే వస్తే నిలబెట్టి ఇట్లా మమ్మల్ని ఎట్ట అడిగినావు వాళ్ళని అడుగు.
అడగతాం ప్రతి ఒక్కరిని అడుగుతాం మేడం.
ఓటేసినావు వాళ్ళని గెలిపించినావు, వాళ్ళని క్వశ్చన్ చేయి, సరేనా? ఎందుకు చేయలేదని చెప్పి వాళ్ళు ఏం చెప్తారో చూడు, సరేనా?
సరే.
పోలీసులు నేసుకొని వస్తారు, మాట్లాడే అవకాశం కూడా ఇరు, సరేనా?
పోలీసులు చూస్తే మాకేం భయం ఇలా, ఎవరితోనైనా కూడా మాట్లాడతాం మేము.
మాట్లాడు, ఉంటే ధైర్యంగా మాట్లాడాలా.
అది.